హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చేపల pulusu చేస్తున్నా. 2 ముక్కల pulusu పెడతాను, 2 ముక్కలు ఫ్రై చేస్తాను చూడండి. ఇప్పుడు వీటిలోకి మనం మసాలాలు వేపుకుందాం. అయితే ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగ మనం మసాలాలకి రెడీ చేసుకుందాం. కొద్దిగా నువ్వులున్నా వేసుకోండి, కొద్దిగా మెంతులు కూడా వేసుకోండి. అన్నీ వేసుకొని దోరగా వేపుకొని పక్కన పెట్టుకోండి. అవన్నీ దోరగా వేగిన తర్వాత తీసి మిక్సీలో అవి చల్లారిన తర్వాత మిక్సీలో పొడి చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు వాటికి కావాల్సిన చింతపండు అర కేజీ, సారీ కేజీ చేపలకి చింతపండు అంత పట్టిద్ది. ఒక గుప్పుడు పెట్టుకోండి, మన గుప్పుడితో అంత గుప్పుడు పెట్టుకొని ఇప్పుడు మసాలాలకి మనం అన్నీ రెడీ చేసుకొని మిక్సీ జారు పట్టుకుందాం. చూసారా, అలా పొడి అయిపోవాలి. తీసేసి పక్కన పెట్టుకుందాం. పొడి అంతా అలా రావాలి. ఇప్పుడు అందులోనే అల్లం, వెల్లుల్లిపాయలు, చెక్క, లవంగాయ, గసగసాలు, అల్లం వెల్లుల్లిపాయలు. ఇప్పుడు అల్లం కూడా చెక్క తీసుకొని శుభ్రం కడిగి అల్లం కూడా ముక్కలు వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ అన్ని గసగసాలు, చెక్క, లవంగాయ అన్నీ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. కొద్దిగా వాటర్ పోసుకుంటే మిక్సీ అవి కొద్దిగా మెత్తగా గ్రైండ్ అయిపోతాయి. చూసారా, అలా మెత్తగా రావాలి. ఇది కూడా పక్కన పెట్టుకొని వాటిలో కావాల్సినవి ఒక 2 ఉల్లిపాయలు వేసుకోండి, ఒక 4-5 పచ్చిమిరకాయలు. పులుసులోకి ఎక్కువగా మనం పచ్చిమిరకాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు అలా ఉప్పు, కారం అన్నీ కలిపేసుకుందాం.
ఇప్పుడు దాంట్లో 2 గిన్నెలు నూనె పోసుకుందాం. 2.5 2 పోసుకోండి. చేపల పులుసు కదా, ఎక్కువే ఉండాలి. 2 గిన్నెలన్నర 3 పోసాను నేను. మీరు కూడా ఉల్లిపాయలు కూడా వేసేసి కలిపేసి, అవి మనం చేత్తో కుదరదు కాబట్టి ఇలా ఎగరేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు కిందకి వెళ్తాయి, అలా ఎగరేసుకోండి. అలాగే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకోవాలి. కాసేపు ఉప్పు కారం వేసేసుకొని కారం, పసుపు మనం సరిపడా కారం వేసుకొని ఉప్పు అన్నీ వేసుకొని మళ్ళీ అలా చేసుకోవాలి. వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కాసేపు స్టవ్ మీద పెట్టుకుందాం. ఈలోపు చింతపండు పులుసు బాగా గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకుందాం. అలా ఉప్పు కూడా వేసేసుకొని మళ్ళీ అట్ట తిరగా అటు ఇటు అనాలి. ఉప్పు కూడా చూసి వేసుకోండి. అలా అన్నీ కలిసి స్టవ్ మీద కాసేపు ఒక 5 నిమిషాలు అలా పెట్టి మనం ఈలోపు చింతపండు పులుసు గుజ్జు తీసుకుందాం. అలా ఎగరేసుకొని వేగినాయి కొద్దిగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, ఆ ముక్క కూడా కొద్దిగా ఉడికిద్ది. అలా చేసి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు మనం నూరు పెట్టుకున్నాం కదా మసాలా, అల్లం వెల్లుల్లిపాయ గసగసాలు, అది వేసేసేయండి. అది కూడా వేసేసుకొని తిప్పుకోవాలి. అలా పైకి కిందకంటే అవి ముక్కలకు పట్టిద్ది. అలాగే ఒక 5 నిమిషాలు స్టవ్ మీద అలా ఎగరేసుకొని పెట్టండి. అలా పెట్టుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుంటే ఆ మసాలాలకు ముక్కలకు పట్టి పచ్చివాసన అంతా పోయేదాకా ఒక 5 నిమిషాలు అలా స్టవ్ మీద అలా వదిలేసేయండి, స్టవ్ వెలిగించి. ఇప్పుడు చింతపండు గుజ్జు బాగా చిక్కగా తీసుకోండి.
చిక్కగా ఉంటేనే బాగుంటుంది, పలసగా చారులాగా పెట్టమాకండి, బాగా చిక్కగా ఉండాలి. ఇప్పుడు చూసారా, వచ్చే పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడు నేను 2 ముక్కలు ఫ్రైకి ఓ 2-3 ముక్కలు తీసుకుంటున్నా. చేప ముక్క అటు గ్రేవీ తీసుకొని రెండు పక్కన ఫ్రై చేసుకుంటాను. ఇవి ఇలా పెట్టేసుకొని చింతపండు గుజ్జు పోస్తాను చూడండి. అలా ఉంచుకున్నాం కదా, పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం చింతపండు గుజ్జు పోసుకుందాం. చాలు, ఆ గుజ్జుతో మనకు ఆ ముక్కలన్నీ ఉడికిపోతాయి. ఓ 10 నిమిషాలు అలా స్టవ్ మీద పెట్టి స్టవ్ మీద ఉడకనిద్దాం. కూర అంతా గ్రేవీ దగ్గరికి అయిన తర్వాత గుజ్జు గుజ్జుగా దగ్గరికి వస్తుంది. ఈ చేపల పులుసు చాలా రకాలుగా చేసుకోవచ్చు మనం. ఇది ఒక రకంగా చేసా, మళ్ళీ మళ్ళీ వెరైటీ వెరైటీగా చేసి చూపిస్తా ఫ్రెండ్స్. ఇది ఒక రకంగా చేశాను, అందరిలాగా కాకుండా నేను వెరైటీగా చేశాను. మీరు కూడా నేర్చుకోండి ఎలా చేసి. ఎలా చేశానో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. చూసారా, అలా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకొని చాలిపోతే వేసుకోండి. కొత్తిమీర అన్నీ, కొత్తిమీర మళ్ళీ ఏమో ఉల్లిబందు. చేపల పులుసులో ఎక్కువగా ముఖ్యమైనది ఉల్లిబందు. ఉల్లిబందు చివరిలో ఆ కాళ్ళు కట్ చేసుకొని ఉల్లిబందు బొడ్లు ఉంటాయి, ఆ బొడ్లు కట్ చేసేసేసి మొత్తం శుభ్రంగా కడుక్కొని అలా కోసుకొని అవి కూడా వేసేసుకోండి. ఇదే రుచిగా ఉంటుంది ఉల్లిబందు వేసుకుంటే మనం చేపల కూరలో. ఆ ఉల్లిబందు ఫ్రైలో కొద్దిగా నేను పులుసులో కొద్దిగా వేసుకొని కొత్తిమీర కూడా కడిగి శుభ్రంగా అది కూడా వేసేసుకోండి. కొత్తిమీర తరిగేసుకొని అలా కొద్దిగా తీసుకొని అలా వేసుకొని మూత పెట్టేసుకుందాం. కాస్త ఉడకనిద్దాం, అది ఉడుకుతూ ఉంటుంది. కొద్దిగా స్లోగా తిప్పుకోండి, లేదంటే ముక్క విరిగిపోద్ది చేప ముక్క. ఇంకా కాసేపు మూత పెట్టుకుందాం, ఉడుకుతూ ఉంటుంది.
అలా మూత పెట్టి మనం ఈ గ్రేవీకి ఈ చేప ముక్కలు తీసి పక్కన పెట్టాను కదా, ఆ 3 ముక్కలు వేపుతాను చూడండి. ఆ చేప ముక్కలు ఉప్పు కారం కలిపి ఉన్నాయి. కొద్ది కారం కలుపుకొని కొద్దిగా ఉప్పు కలిపి కొద్దిగా మసాలా కూడా కలుపుకొని అవి ముక్కలు కంటించి నూనెలో ఫ్రై చేస్తాను చూడండి. చూసారా, ఈ కూర కూడా దగ్గరకు వస్తుంది, గుజ్జు గుజ్జుగా దగ్గరికి వస్తుంది. చూసారా, ఇంకొద్దిగా రావాలి. ఉప్పు కారం చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదా చూసుకోవాలి. చాలపోతే కొద్దిగా వేసుకుందాం. గరం మసాలా వేసేసుకుందాం. ఇప్పుడు ఇంట్లో చేసిన గరం మసాలా పొడి ఇది, అది 2 స్పూన్లు వేసుకున్నా చాలు, కమ్మటి వాసన వస్తుంది. తర్వాత కొద్దిగా ఉప్పు చాలలేదు, ఉప్పు వేసుకున్నాము. కాసేపు మళ్ళీ మూత పెట్టుకొని ఆ గ్రేవీ అంతా పులుసు దగ్గరకు వచ్చేదాకా ఉడకనిద్దాం. ఇంకొక 5 నిమిషాలు పట్టిద్ది. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. మూత పెట్టుకుందాం కాసేపు. కారం కొద్దిగా పట్టిద్ది, కారం వేసుకుందాం. అలా ఉడుకుతుంటా ఉంటుంది. కాసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఈ చేప ముక్కలను కూడా నూనెలో ఫ్రై చేసేసేద్దాం. అలా ఆ చేపకి మసాలాలు అంటించేసేసేసి కళాయిలో కొద్దిగా నూనె పోసుకొని ఈ చేప ముక్కలు వేపుకుందాం. నూనె కాగిన తర్వాత ఈ చేప ముక్కలు అలా వేసేసుకోవటమే. ఇది ఒక రకం ఫ్రై, చాలా రకాలు ఉంటాయి ఈ ఫ్రైలో కూడా. నేను ఒక రకంలా చేశాను, మీరు కూడా చూసి నేర్చుకోండి. ఈ ఫ్రై ఇలా చేసుకుందాం. కార్న్ ఫ్లోర్ వేసుకోవచ్చు, మైదా వేసుకోవచ్చు, పిండి వేసుకోవచ్చు వీటిల్లో. నేను ఈసారి ఏమీ వేయలేదు, మామూలుగా వేపుతున్నాను. ఉప్పు కారం మసాలాలు పట్టించి ఇప్పుడు ఆ ముక్కలకు పట్టించిన గ్రేవీ ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. అది కూడా ఉడికిపోద్ది. అలా ఇక అలా పెట్టేసి మనం కదుపుకోకుండా ఓ 10 నిమిషాలు అలా వదిలేద్దాం, వేగిపోతాయి. ముక్క గట్టి పడిన తర్వాత కాస్త అప్పుడు తిప్పుకుందాం. ఇలా మూత పెట్టేసి పెట్టేసుకుందాం.
ఈ కూర చూద్దాం ఎలా ఉందో. ఈ కూర ఆవిరి వస్తుంది, దగ్గరికి వస్తుంది. ఇది చూద్దాం ఆగండి. దీంట్లో మసాలా కారం చాలలేదని కొద్దిగా కారం, ఆహా సారీ సారీ కారం కాదు, ఫిష్ మసాలా ఉంటే వేస్తున్నాను. ఫిష్ మసాలా వేసుకోండి. ఇందులో కూర లాస్ట్కి దగ్గరికి వచ్చేలోపు అందులో కొద్దిగా ఇందులో కొద్దిగా ప్యాకెట్ తెప్పించాను నేను. ఈ ఫిష్ మసాలా బయట మార్కెట్లో కొట్టులో అమ్ముతారు. ఆచి ఫిష్ మసాలా వాడండి, బాగుంటుంది. అది వేసుకొని చాలా రుచిగా ఉంటుంది. ఈ ప్యాకెట్ వేసుకోండి. దీంట్లో కూడా వేసేసాను. ఇప్పుడు ఆ ముక్క కొద్దిగా గట్టి పడిందో లేదో చూసుకోండి. ముక్క గట్టి పడితే అప్పుడు తిప్పండి, గట్టి పడకోకుండా తిప్పొద్దు. అలా ముక్క ముక్కగా తిప్పుకోవాలి, స్లోగా తిప్పుకోవాలి. అది ఇంకా కొద్దిగా గట్టి పడాలి. అలా మూత పెట్టేసి అలా వదిలేద్దాం. ఇది చూసారా దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా కొద్దిగా చిక్కపడాలి. ఆ గుజ్జంతా చిక్కపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూపిస్తాం మళ్ళీ. చూసారా అయిపోయింది, ఇంకా అంతే. స్టవ్ కట్టేసుకుందాం. గ్రేవీ అంతా ఇది కూడా అయిపోవచ్చింది. కొద్దిగా ఈ ముక్కలను కాస్త అటువైపుకి తిప్పుదాం. ఇప్పుడు అలా తిప్పుకొని ముక్క ముక్క ఇలా తిప్పుకుంటే మళ్ళీ ఇటువైపు కూడా ఎగుతూ ఉంటుంది. అలా వదిలేద్దాం. ఇట్లా ఒక 5 నిమిషాలు అలా పెట్టేసేసి వేగిపోయినాయి, తీసేసా ఫ్రెండ్స్. కూర రెడీ అయిపోయింది. చూడండి ఎలా వచ్చినాయో ముక్కలు. ఇలా ఫ్రై చేసుకుంటే చాలు. చేప ఎగురు, ఇదేమో చేపల పులుసు. నేను ఎలా చేశానో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.